Hello my dear viewers, this is Krishnakanth. Welcome back to our channel. ఈరోజు మన దగ్గర ఒక అద్భుతమైన టాపిక్ ఉంది. నెపోలియన్ హిల్ రచించినటువంటి Think and Grow Rich అనే ఒక బుక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ అద్భుతమైన క్లాసిక్ బుక్ ఎంతోమంది జీవితాలను మార్చేసింది. ఈ టెన్ మినిట్స్ వీడియోలో మీ యొక్క ట్రూ పొటెన్షియల్ ఎలా అన్లాక్ చేసుకోవాలి, అలాగే ఫైనాన్షియల్గా సక్సెస్ ఎలా అవ్వాలి అనేది ఈ బుక్ ద్వారా మనం తెలుసుకుందాం. So let's get started. The author and background. Book యొక్క కంటెంట్లోకి వెళ్లే ముందు మనం ఆథర్ గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. Napoleon Hill a man of great determination and vision అని చెప్పుకోవచ్చు. ఈయన ఎయిటీన్ ఎయిటీ త్రీలో రూరల్ వర్జీనియాలో పుట్టారు. అతని లైఫ్లో పేదరికం మరియు రోగాల్లాంటి ఎన్నో ఛాలెంజెస్ని ఆయన ఫేస్ చేసుకుంటూ వచ్చారు. ఆండ్రూ కార్నెగీ ఓ ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్ హిల్కి ఓ మంచి మెంటార్గా ఉండేవారు. హిల్ యొక్క పొటెన్షియల్ని ఆయన గుర్తించి థామస్ ఎడిసన్, హెన్రీ ఫోర్డ్ వంటి సక్సెస్ఫుల్ పీపుల్ని ఇంటర్వ్యూ చేయడానికి హిల్కి అవకాశం కల్పించారు. రెండు దశాబ్దాలకు పైగా హిల్ సక్సెస్ఫుల్ ఇండివిజువల్స్ని స్టడీ చేస్తూ ఐదు వందల మందికి పైగా ఇంటర్వ్యూ చేశారు. ఈ రీసెర్చ్ కోసం ఆయన పడిన కష్టం యొక్క ఫలితమే Think and Grow Rich అనే ఈ బుక్ అని చెప్పుకోవచ్చు. వంద మిలియన్లకు పైగా వరల్డ్ వైడ్ ఈ బుక్ యొక్క కాపీస్ అమ్మడం జరిగింది. ఇక కంటెంట్లోకి వెళ్తే నెపోలియన్ హిల్ ఈ బుక్ ద్వారా మనకి చాలా నేర్పించారు. లైఫ్లో సక్సెస్ని అందుకోవడానికి మనం నేర్చుకోవాల్సిన కొన్ని టిప్స్ని అందించారు. ఇంకా ఓ థర్టీన్ ప్రిన్సిపల్స్ ఇచ్చారు. ఇవి మన లైఫ్ని సక్సెస్ వైపు నడిపిస్తాయి, డబ్బుని సంపాదించేలా చేస్తాయి, మన సక్సెస్ఫుల్ స్టేటస్ని మెయింటైన్ చేసేలా చేస్తాయి. అవేంటో చూసేద్దామా మరి? The power of thought. మన రియాలిటీని మనకి నచ్చినట్టు మార్చుకునే ఒక అద్భుతమైన పవర్ మన ఆలోచనలకి ఉంది అనేది నెపోలియన్ హిల్ ఎప్పుడూ బలంగా నమ్మేవారు. మనం ఒక అచీవ్మెంట్ని సాధించాలంటే దానికి స్టార్టింగ్ పాయింట్ ఎలా అయినా సాధించాలనే బర్నింగ్ డిజైర్ అనే పాయింట్ని ఆయన స్ట్రెస్ చేస్తూ చెప్పారు. మన ఆలోచనలు, మన ఎమోషన్స్, మన ఆశయాలతో ఒకటైతే మనం మన గోల్స్ని ఖచ్చితంగా అచీవ్ చేస్తాం. బుక్లో హిల్ చెప్పిన ఓ అద్భుతమైన లైన్ని వినండి. దేన్నైతే మన మైండ్ బలంగా నమ్మి పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటుందో దాన్ని మనం ఖచ్చితంగా అచీవ్ చేయగలం. దీన్నే ఫిలాసఫీ ఆఫ్ సక్సెస్ అంటారని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎల్లప్పుడూ ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ని తయారు చేయాలన్న పవర్ఫుల్ థాట్స్ స్టీవ్ జాబ్స్ అనే వ్యక్తిని యాపిల్ లాంటి పెద్ద సంస్థను సక్సెస్ఫుల్గా నడిపించేలా చేసింది. డిజిటల్ మార్కెట్ చరిత్రలో ఒక అధ్యాయంగా మారేలా చేసింది. The thirteen principles. విజయాన్ని సాధించడం కోసం హిల్ ఒక మూడు పదమూడు ప్రిన్సిపల్స్ని ఈ బుక్లో మనకు చెప్పారు. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఫోర్ ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ ఫోర్ ప్రిన్సిపల్స్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే ఆ బుక్ యొక్క సారాంశాన్ని మనం గ్రహించినట్టే. Principle one, desire. మన ఫస్ట్ ప్రిన్సిపల్ వచ్చేసి desire. Desire is the starting point of our success అని హిల్ గట్టిగా వాదించారు. దీని అర్థం మనం దేని గురించో కోరుకోవడం కాదు, మనం కావాల్సిందాన్ని సాధించుకోవడానికి మనలో ఒక బలమైన బర్నింగ్ డిజైర్ అనేది ఉండాలి. ఆ బర్నింగ్ డిజైరే మన యాక్షన్స్కి, మన డెసిషన్స్కి ఇంధనంలా పనిచేస్తుంది. దీనికి మనం ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మీలో ఎంతమందికి ఎలోన్ మస్క్ కోసం తెలుసు?
ఆయన ఇప్పుడు స్పేస్ఎక్స్, టెస్లా లాంటి వాటికి ఫౌండర్ అయి ఉండొచ్చు. కానీ ఈ సక్సెస్ని సాధించడానికి ఆయన చాలా ఓటములు ఎదుర్కోవాల్సొచ్చింది. ఎన్నో అవమానాన్ని తట్టుకోవాల్సొచ్చింది. నీ వల్ల కాదు, ఇంక వదిలేయన్న మాటల్ని ఆయన లెక్క చేయలేదు. తన సొంతవారు ఆయనను వదిలి వెళ్ళిపోయినా తన బర్నింగ్ డిజైర్ ఆయనను వదిలి వెళ్ళలేకపోయింది. అందుకేనేమో ఎన్నిసార్లు ఆయన ఓడిపోయినా నేలకు కొట్టిన బంతిలా పైకిలేస్తూ ఆయన ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు. సస్టైనబుల్ ఫ్యూచర్ ఆన్ మార్స్ లాంటి ఆలోచనలు ఆయన యొక్క క్లియర్ అండ్ బోల్డ్ విజన్కి ఉదాహరణ. ఎలక్ట్రిక్ కార్స్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ లాంటి దృఢ సంకల్పం నెరవేరాలంటే ఆయన తన డిజైన్ని రియాలిటీగా మార్చడానికి ఎంత ఫోకస్డ్గా ఉన్నారు అనేది తెలుస్తుంది. ప్రిన్సిపల్ నెంబర్ టూ, ఫైత్ అంటే నమ్మకం. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీ సామర్థ్యంతో మీ ఆశయాలను మీరు అచీవ్ చేసుకోగలరు అనే నమ్మకం మీకుండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా మీ మీద మీకున్న నమ్మకం మాత్రం ఎప్పటికీ పోకూడదు. మన ఆశయాలను సాధించుకోవడం కోసం మనమీద మనకుండే నమ్మకమే మనకు విజయాన్ని అందిస్తుంది. మేడం మ్యారీ క్యూరీ లాంటి వ్యక్తికి తనకు తన పట్ల, తన ఆలోచన పట్ల ఉన్న దృఢమైన విశ్వాసం ఆఖరికి రేడియం లాంటి మెటల్ని కనుక్కునేలా చేసింది. ఆవిడ రేడియో యాక్టివిటీ మీద జరిపిన పరిశోధనలు ఆమెకు నోబెల్ ప్రైజ్ని మాత్రమే తీసుకురాలేదు, చాలామంది ప్రాణాల్ని కాపాడే క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఒక భాగమైపోయింది. తన తరువాత కొన్ని శతాబ్దాల పాటు తనలాంటి అమ్మాయిలకు ఒక రోల్ మోడల్గా నిలిచే అవకాశాన్నిచ్చింది. Principle number three, auto suggestion. మూడో ప్రిన్సిపల్ ఆటో సజెషన్. ఆ సజెషన్ అంటే ఒక మంచి సలహా అని అర్థం. ఆటో సజెషన్ అనేది మనం మన సబ్కాన్షియస్ మైండ్కి రిపీటెడ్గా మన గోల్డ్కి సంబంధించిన పాజిటివ్ థాట్స్ అన్నింటినీ నింపడం. ఇలా చేయడం ద్వారా మనం మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తూ సక్సెస్ని ఖచ్చితంగా అచీవ్ చేయగలమని హిల్ మనకు నేర్పించారు. మహమ్మద్ ఆలీ అనే సక్సెస్ఫుల్ బాక్సర్ మనలో చాలామందికి తెలిసే ఉంటారు. ఆయన ఎల్లప్పుడూ ఒక మాట అనుకునేవారంట, I am the greatest అని. ఈ మాట ఆయనలో కాన్ఫిడెన్స్ని మాత్రమే పెంచలేదు, కొన్ని తరాల పాటు ఈ ప్రపంచంలో బాక్సింగ్ అనే ప్రస్తావన రాగానే ఆయన్నే గుర్తొచ్చేలా చేసింది. Principle number four, specialized knowledge. Knowledge అనగా జ్ఞానం. మనం నిత్యం నేర్చుకుంటూ ఉండటం వల్ల మన జ్ఞానం అనేది మెరుగుపడుతుంది. మన గోల్స్, మన ఆశయాలకు సంబంధించిన పూర్తి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. మన ఫీల్డ్లో మనం ఒక ఎక్స్పర్ట్ అవ్వాలి. యుద్ధభూమిలో ఆయుధం అనేది ఎంత ఇంపార్టెంటో మన ఆశయం నెరవేరడానికి మనకి కావలసిన జ్ఞానం అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. వారెన్ బఫెట్ అనే సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ ఫైనాన్స్ రంగంలో తాను నిలదొక్కుని వరల్డ్లోనే వెల్దియెస్ట్ పీపుల్లో ఒకరిగా చేరడానికి తను చేసే పని మీద తనకున్న deep knowledge and continuous learning వల్లనే సాధ్యమైంది అని విశ్లేషకులు చెప్తారు. Principle number five, the power of imagination. Imagination అనగా ఊహాశక్తి అనేది బుక్లో డిస్కస్ చేసిన మరొక ఇంపార్టెంట్ టాపిక్. మన ఊహాశక్తిని ఉపయోగించుకొని మన గోల్స్ అన్నీ కలర్ఫుల్గా ఊహించుకోమని హిల్ బుక్లో మనల్ని ఎంకరేజ్ చేస్తూ చెప్పారు. ఈ విధంగా మన సక్సెస్ యొక్క మెంటల్ ఇమేజ్ని మనం క్రియేట్ చేసుకోవడం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ అనేది మన కలలు నిజం కావడంలో తోడ్పడుతుంది. వాల్ట్ డిస్నీ లాంటి గొప్ప వ్యక్తి యొక్క ఎమేజింగ్ ఇమాజినేషన్ స్కిల్స్ ఇవాళ డిస్నీల్యాండ్ ప్రపంచానికి పునాదిగా నిలిచింది. మిక్కీ మౌస్, డొనాల్డ్ డక్ లాంటి క్యారెక్టర్స్ని సృష్టించింది. పిల్లల నుండి పెద్దల వరకు అందర్నీ దానివైపు ఆకర్షించింది.
Principle number six, organized planning. ఏదైనా గమ్యం చేరుకోవడానికి మనకి దాని యొక్క దారిని తెలుసుకుని ఉండడం ఎంత ముఖ్యమో, ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసే ముందు ఆర్గనైజ్డ్ ప్లానింగ్తో స్టార్ట్ చేయడం కూడా అంతే ముఖ్యం. సరిగ్గా చెప్పాలంటే సక్సెస్ మన డెస్టినేషన్ అయితే ఆర్గనైజ్డ్ ప్లానింగ్ దానికి రూట్ మ్యాప్ లాంటిది. రూట్ మిస్ అయితే మనం అనుకునే డెస్టినేషన్ ఎలా అయితే చేరలేమో, ప్లానింగ్ సరిగ్గా లేకపోతే సక్సెస్ని పొందడం కూడా కష్టమన్నమాట. కనుక కావాల్సినంత ఎక్కువ టైం తీసుకోండి సరైన ప్లానింగ్ చేయడానికి. Write down all your plans. ఈ బుక్లో నెపోలియన్ హిల్ ఏమని చెప్పారంటే, మనం మన ప్లాన్స్ని ఎప్పుడైతే ఒక పేపర్ మీద రాస్తామో వాటిని మనం అమలు చేసే ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటుందంట. కనుక ముందు మన ప్లాన్స్ని మనం ప్రాపర్ వేలో రాసుకున్నాక దాన్ని మన గోల్స్గా డివైడ్ చేసుకోమని చెప్పారు. జెఫ్ బెజోస్ అనే ఆయన ఓ చిన్న రూంలో విర్చువల్గా బుక్స్ స్టోర్ని రన్ చేస్తూ, ఒక పక్క కొంతమంది ఎంప్లాయీస్తో ఉన్న గ్యారేజ్ని నడిపిస్తూనే అమెజాన్ లాంటి ఓ ఆన్లైన్ స్టోర్ కోసం సాఫ్ట్వేర్ని డెవలప్ చేస్తూ ఉండేవారట. ఆర్గనైజ్డ్ ప్లానింగ్కి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ అమెజాన్ పరిస్థితి ఏంటో మనందరికీ తెలిసిందే.
Principle seven, the power of decision. బుక్లో బుక్ చేసిన మరొక ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి డెసిషన్ అనగా నిర్ణయం. ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడంలో ఉన్న ఇంపార్టెన్స్ని చాలా చక్కగా చెప్పారు. మీరు ట్రూగా కమిట్ అయ్యి మీ మైండ్ని ప్రాపర్గా రెడీ చేసుకుంటే ఈ యూనివర్స్ కూడా మీ గోల్స్ని అచీవ్ చేసుకోవడంలో తోడ్పడుతుంది. ఒక ఇంపార్టెంట్ డెసిషన్ అనేది మన సక్సెస్ఫుల్ జర్నీకి ఒక ఇంపార్టెంట్. మన నిర్ణయాన్ని మనం సరిగ్గా తీసుకుంటే మనం హోల్ హార్టెడ్గా మన గోల్స్కి కమిట్ అయినట్టే. ఫర్ ఎగ్జాంపుల్, మార్క్ జుకర్బర్గ్ తన స్టడీస్ నుండి డ్రాపౌట్ అవ్వాలన్న పవర్ఫుల్ డెసిషన్ని తీసుకోకపోయి ఉంటే ఫేస్బుక్ లాంటి ఒక సోషల్ మీడియా దిగ్గజాన్ని సృష్టించలేకపోయుండేవాడేమో. Principle eight, persistence. ఈ బుక్లో ఫిల్ పట్టుదల అంటే పర్సిస్టెన్స్ ఈ యొక్క ఇంపార్టెన్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. చాలామంది వాళ్ళు గెలుపుకి చాలా దగ్గరగా వెళ్లి ఓడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తొందరగా రాజీ పడతారు కాబట్టి. పట్టుదల ఉంటేనే మనం మన ఫెయిల్యూర్స్ని, ఒడిదుడుకులను దాటుకొని ముందుకు వెళ్ళగలరు. అందుకే పట్టుదల అనేది మన ఆబ్స్టికల్స్ని ఓవర్కమ్ చేయడానికి ఒక కీ ఎలిమెంట్ అని గట్టిగా వాదించారు హిల్. మీకు తెలుసా, ఇప్పుడు హ్యారీ పాటర్ లాంటి ఫేమస్ స్టోరీని ఒకప్పుడు బుక్లో రాసిన జేకే రౌలింగ్కి ఎన్ని రిజెక్షన్స్ ఎదురయ్యాయో? ఎంతోమంది పబ్లిషర్స్ హ్యారీ పాటర్ బుక్ని పబ్లిష్ చేయమని రిజెక్ట్ చేశారంట. ఆమె చాలామంది పబ్లిషర్స్ దగ్గరికి వెళ్లేదంట తన బుక్ని పబ్లిష్ చేయమని అడగడానికి. ఆఖరికి ఒక పబ్లికేషన్స్ ఒప్పుకొని ఆ బుక్ని పబ్లిష్ చేశారంట. కానీ ఆ బుక్ అప్పట్లో అంతగా హిట్ అవ్వలేదు. కానీ ఆమె యొక్క అన్వేవరింగ్ డిటర్మినేషన్ ఇవాళ మ్యాజిక్ అనే పేరు వినగానే హ్యారీ పాటర్ని గుర్తు చేసుకునేలా చేసింది. Principle nine, the master mind principle. బుక్లో ఉన్న ఒక మోస్ట్ పవర్ఫుల్ కాన్సెప్టే మాస్టర్ మైండ్ ప్రిన్సిపల్. ఒకటి లేదా రెండు మెదళ్లు ఏకమైతే కనిపించని ఒక మూడవ మైండ్ అనేది క్రియేట్ అవుతుంది. అదే మాస్టర్ మైండ్. అన్ని చోట్ల ఉన్న తెలివిని కలిపితేనే ఒక కలెక్టివ్ ఇంటెలిజెన్స్ అనేది అవుతుంది. ఇదే ఇన్నోవేటివ్ సొల్యూషన్స్కి దారి చూపించి ఎక్స్పోనెన్షియల్ సక్సెస్ని మనకు అందచేస్తుంది. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ కంప్యూటర్ ప్రపంచంలో ఒక రెవల్యూషన్ని సృష్టించిన మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద సంస్థని నిర్మించిన Bill Gates and Paul Allen. వీరిద్దరి కాంబినేషన్ ఒక మాస్టర్ మైండ్ అయ్యి ప్రపంచంలోనే ఒక టెక్ జెయింట్ని క్రియేట్ చేసేలా చేసింది. Principle ten, the mystery of sex transmutation. The next principle is the mystery of sex transmutation. దీని యొక్క కాన్సెప్ట్ వచ్చేసి మన సెక్సువల్ ఎనర్జీ మరియు డిజైర్స్ని ప్రొడక్టివ్, క్రియేటివ్ మరియు అంబిషియస్ గోల్స్ కోసం యూజ్ చేయడం. సో ఈ ప్రిన్సిపల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫిల్ మనకు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్గా థామస్ ఎడిసన్ యొక్క స్టోరీని తీసుకున్నారు. మన అందరికీ థామస్ ఆల్వా ఎడిసన్ అనే వ్యక్తి ఎలక్ట్రిక్ లైట్ బల్బుని మొట్టమొదటిసారిగా కనుక్కున్న ఒక గొప్ప వ్యక్తిగా తెలుసు. ఎడిసన్కి తన వర్క్ మీద ఇంటెన్స్ డెడికేషన్ అనేది ఉండేది. చాలా గంటలసేపు ల్యాబొరేటరీలోనే ఉండిపోయేవారు. అతను తన ఎక్స్పెరిమెంట్స్ మరియు ఇన్వెన్షన్స్పై ఎంత అబ్జార్బ్ అయిపోయారంటే పర్సనల్ రిలేషన్షిప్ మరియు రొమాంటిక్ ఇంట్రెస్ట్పై చాలా తక్కువ అటెన్షన్ పే చేసేవారు. అతను అతని సెక్సువల్ ఎనర్జీని కన్సర్వ్ చేసుకుని తన వర్క్ మరియు హై లెవెల్ కాన్సంట్రేషన్ క్రియేటివిటీని మెయింటైన్ చేయడానికి యూజ్ చేసేవారు. ఇలా చేయడం వల్ల ఎడిసన్ ఇన్వెంటర్గా మరియు ఎంటర్ప్రెన్యూర్గా ఒక రిమార్కబుల్ సక్సెస్ని అచీవ్ చేశారు. కెమిస్ట్రీ ఆఫ్ సెక్స్ ట్రాన్స్మిషన్ అనే ప్రిన్సిపల్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం తీసుకున్న ఎడిసన్ ఎగ్జాంపుల్ని మనం బాగా అర్థం చేసుకొని, మన ఎనర్జీని మన డిజైర్ని కన్జర్వ్ చేసుకొని, మన గోల్స్ మరియు అంబిషన్స్ వైపుగా వాటిని యూజ్ చేయగలిగితే మన క్రియేటివిటీ ఇంకా ఫోకస్ అనేవి బాగా పెరిగి సక్సెస్ని అచీవ్ చేస్తాం. Principle eleven, the subconscious mind. మన సబ్కాన్షియస్ మైండ్ని మెరుగుపరుచుకుంటే సక్సెస్ మనదే అవుతుందని హిల్ స్పష్టంగా చెప్పారు. మన కాన్షియస్ మరియు సబ్కాన్షియస్ ఆలోచన ఒక్కటిగా చేస్తే మన యొక్క ఫుల్ పొటెన్షియల్ అనేది బయటకు వస్తుందని హిల్ చెప్పారు. మన యాక్షన్స్ మరియు మన డెసిషన్స్ మన సబ్కాన్షియస్ మైండ్ని బట్టే ఉంటాయి. మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎంత బాగా ఉంటే మన క్రియేటివిటీ కూడా అంత బాగుంటుంది. సబ్కాన్షియస్ మైండ్ పవర్ యొక్క మైండ్ బ్లోయింగ్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే జిమ్ క్యారీ అనే ఫేమస్ యాక్టర్ తను పాపులర్ యాక్టర్ అవ్వడానికంటే ముందే తనకు తానే ఫ్యూచర్ డేట్ వేసిన ఒక టెన్ మిలియన్ డాలర్ చెక్ని యాక్టింగ్ సర్వీసెస్ రెండెడ్ కింద ఇచ్చుకున్నారంట. సరిగ్గా ఆ డేటుకి ఆయన ఎంతైతే ఆ చెక్ మీద రాశారో అంతా సంపాదించుకున్నారంట. Principle twelve, the power of brain. ఈ సెగ్మెంట్ గురించి ఈ బుక్లో ఏం మాట్లాడుకున్నారో మనం డిస్కస్ చేద్దాం. ప్రపంచంలో ఉన్న సంపదంతటికీ యాక్సెస్ ఉన్న ఒకే ఒక్క రూపాయి వాడినట్టు మన ప్రపంచంలో చాలామంది మన బ్రెయిన్ విషయంలో అదే పని చేస్తున్నారు. మన బ్రెయిన్ అనేది ఈ ప్రపంచంలో marvellous and miraculous powerful force అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడూ పొగిడే ఈ కంప్యూటర్స్, ఏరోప్లేన్స్ వగైరా అన్నీ మన బ్రెయిన్స్ ద్వారానే పుట్టాయి. మీ బ్రెయిన్స్ యొక్క పవర్ని గ్రహించి మీరు సాధించాలనుకున్న జాబ్ని మీ బ్రెయిన్కి అప్పచెప్పి చూడండి. మీ బ్రెయినే అంతా హ్యాండిల్ చేసుకుంటుంది. మనం ఫిజిక్స్లో చదివే ఉంటాం ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన ఇంపార్టెంట్ థీరీస్ని. వాటన్నింట్లో థియరీ ఆఫ్ రిలేటివిటీని నేర్చుకుని ఫిజిక్స్ స్టూడెంటే ఉండడు. ఆ యూనివర్స్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ఆ థీరీని ఆయన ఎప్పుడో రాశారంటే, ఇప్పటికీ ఫిజిక్స్ స్టూడెంట్సే చదువుకుంటున్నారంటే ఆయన తన బ్రెయిన్ని ఏ అంత బాగా యూజ్ చేసుకున్నారనేది మనకు తెలుస్తుంది.
Principle thirteen, the sixth sense. A sense ద్వారా మీ ఇన్ఫినిట్ ఇంటెలిజెన్స్ మీ బ్రెయిన్తో కమ్యూనికేట్ చేయగలుగుతుందో దాన్నే సిక్స్త్ సెన్స్ అంటారు. ఈ ప్రిన్సిపల్ని ఫిలాసఫీ యొక్క పీక్గా హిల్ బుక్లో పేర్కొన్నారు. ఈ ఫిలాసఫీని మనం అర్థం చేసుకుని దాన్ని ఆచరించాలంటే ముందుగా చెప్పుకున్న పన్నెండు ప్రిన్సిపల్స్లో మనం మాస్టర్ అవ్వాలి. మన క్రియేటివ్ ఇమాజినేషన్కి కారణమైన మన సబ్కాన్షియస్ మైండ్ యొక్క ఫంక్షనే సిక్స్త్ సెన్స్. మనం చేసే గెసెస్కి, మనకొచ్చే ఐడియాస్కి, కొన్నిసార్లు మనల్ని మోటివేట్ చేసే ఇన్స్పిరేషనల్ థాట్స్ కూడా మనకుండే సిక్స్త్ సెన్స్ వల్లే వస్తాయి. మనం సక్సెస్ని పొందాలంటే సిక్స్త్ సెన్స్ చాలా ఉపయోగపడుతుంది. కానీ మనకున్న ఈ గ్రేట్ పవర్ని మనం యూజ్ చేసుకోగలగాలంటే పైన చెప్పుకున్న ట్వెల్వ్ ప్రిన్సిపల్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. వన్స్ ఈ థర్టీన్ ప్రిన్సిపల్స్ని మనం ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాక మనం సక్సెస్ గ్రాఫ్ పెరుగుతుండటం మనం చూస్తూ ఉంటాం. వర్జిన్ గ్రూప్ ఫౌండర్ అయిన రిచర్డ్ బ్రాన్సన్ తన సిక్స్త్ సెన్స్ని యూజ్ చేసే తన బిజినెస్ ఆపర్చునిటీస్ని ఐడెంటిఫై చేస్తారంట. అంతేకాదు, మార్కెట్లో ఉన్న గ్యాప్స్ని స్పాట్ చేయడానికి, సక్సెస్ కోసం తీసుకోవాల్సిన రిస్క్స్, ఇలాంటి చాలా విషయాల్లో ఆయన తన సిక్స్త్ సెన్స్ మీదనే ఆధారపడతారంట. Reviewing success stories. Think and Grow రిచ్లో hill చాలామంది సక్సెస్ పీపుల్ యొక్క సక్సెస్ స్టోరీస్ గురించి చెప్పడం జరిగింది. ఆ సక్సెస్ స్టోరీస్లో వాళ్ళు ఎటువంటి ప్రిన్సిపల్స్ అనేవి అప్లై చేశారు, వాటి గురించి డిస్కస్ చేసడం జరిగింది. ఈ రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ అనేవి అతని ఫిలాసఫీ వర్క్ అవడంలో మంచి ఇన్స్పిరేషన్గా వర్క్ అయ్యాయి. కంక్లూజన్. సో ఫైనల్గా Think and Grow Rich మనకి సక్సెస్ అచీవ్ చేయడంలో ఒక బెస్ట్ గైడ్లా పనిచేస్తుంది. మనకి సక్సెస్ రావాలంటే మనం ఒక రైట్ మైండ్ సెట్, ఒక బర్నింగ్ డిజైర్ మరియు అన్షేకబుల్ బిలీఫ్ అనేది వాటితో మనం స్టార్ట్ చేస్తే మనకి సక్సెస్ ఖచ్చితంగా వస్తుందనేది ఈ బుక్ మనకి నేర్పిస్తుంది. ఈ బుక్ మనం కంప్లీట్గా చదివి అందులో మనం నేర్చుకున్న ప్రిన్సిపల్స్ని మనం మన లైఫ్లో అప్లై చేసినట్లయితే అది మనకి ఖచ్చితంగా ఒక లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. మీ పర్సనల్ గ్రోత్ మరియు ఫైనాన్షియల్ సక్సెస్ మీద మీరు నిజంగానే సీరియస్ అయితే నేను Think and Grow Rich బుక్ని ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. ఈ ప్రిన్సిపల్స్ని మీ లైఫ్లో ఖచ్చితంగా అప్లై చేయమని చెప్తాను. మన ఆలోచన శక్తి మరియు రిచ్గా ఎదగడం అనేది మనబట్టే ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Hope you have enjoyed it. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైఫ్లో ఫైనాన్షియల్గా సక్సెస్ పొందాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాంటి ఇంకో మంచి బుక్తో మీ ముందుంటాను. Until then, bye bye.